ఏడవ అధ్యాయం విజ్ఞాన యోగము. నిజమైన జ్ఞానం, భగవంతుడి గూర్చిన అర్థం, భక్తుల రకాలు. శ్రీకృష్ణుడు అర్జునుతో ఇలా చెప్తాడు. అర్జున, ఇప్పుడు నేను నీకు ఒక అద్భుతమైన జ్ఞానం చెబుతాను. ఇది వినగానే నీవు ఇంకెవరిని, ఎలాంటి విషయాన్ని తెలుసుకోవాలనుకోవడు. ఇది నిన్ను పూర్తిగా తృప్తిపరచే జ్ఞానం. ఇక భగవంతుడి శక్తులు గురించి చెబుతూ ఇలా అన్నాడు. ఈ ప్రపంచం మొత్తం రెండు శక్తులతో నడుస్తుంది. ఒకటి నా భౌతిక శక్తి. ఇది భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం లాంటివన్నీ. ఇవే మనం చూస్తున్న ప్రకృతి భాగం. ఇంకోటి నా జీవశక్తి. ఇది జీవులలో జీవాన్ని ప్రసరిస్తుంది. ఈ రెండింటినీ కలిపి నేనే ఈ సృష్టికి మూలంగా ఉన్నాను. నేను లేకపోతే ఈ భౌతిక ప్రపంచం ఉండదు, జీవులు ఉండరు. ఈ జగత్తులో ఉన్నవారిని మాయ అనే శక్తి ప్రభావితం చేస్తోంది. ఇది నా స్వంత శక్తే. దానివల్లే జీవులు అసలైన స్వరూపాన్ని మరచిపోతారు. కాని ఎవరైతే నన్నే శరణు తీసుకుంటారో వాళ్ళు ఈ మాయ బంధాన్ని దాటి నన్ను చేరుతారు. నన్ను సేవించే భక్తులు నాలుగు రకాలవారు. కష్టాల్లో ఉన్నవారు, ఆపదలో పడినవాళ్లు, ఏదో కోరిక కోసం భజించేవారు, అర్థార్థులు, నిజంగా దేవుడిని తెలుసుకోవాలనుకునే వాళ్ళు జిజ్ఞాసులు, భగవంతుడిని తెలిసినవాళ్లు, ప్రేమతో భజించేవారు జ్ఞానులు. ఈ నలుగురిలోనూ జ్ఞాని నాకు అత్యంత ప్రియమైనవాడు. ఎందుకంటే అతడు నన్ను నన్నుగా ప్రేమిస్తాడు. నన్ను తనంతట తాను తెలుసుకుంటాడు. ఇతర దేవతల్ని పూజించే వాళ్ల గురించి బహుళమంది వాళ్ల కోరికలను నెరవేర్చుకోవడానికి ఇతర దేవతలను పూజిస్తారు. వాళ్లకు నేను కొన్ని కోరికల్ని తీరేలా అంగీకరిస్తాను కూడా. కాని వాళ్లకు లభించే ఫలితాలు తాత్కాలికమైనవే, శాశ్వతమైనవి కావు. నన్నే శరణు పడ్డవారికి మాత్రమే శాశ్వతమైన మోక్షం లభిస్తుంది. నన్ను తెలుసుకోవడం ఎందుకు అంత కష్టం? అర్జున, నా స్వరూపాన్ని తెలుసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే జ్ఞానాన్ని కప్పేసే మాయశక్తి చాలా బలంగా ఉంటుంది. జీవులు జన్మతోనే ఆ మాయకు లోబడతారు. మంచి చెడ్డల మధ్య తేడా ఏమిటో కూడా తెలియకుండా పోతుంది. కేవలం కొంతమంది మాత్రమే జన్మల తర్వాత భగవంతుడిని నిజంగా అర్థం చేసుకుంటారు. అధ్యాయ ముగింపు. అర్జున, నన్ను పూర్తిగా తెలిసినవాడు, నన్నే సర్వముగా భావించేవాడు వాడే మోక్షాన్ని పొందుతాడు. నన్ను చేరడం వలన దుఃఖాలు లేకుండా, మాయల బంధాలు లేకుండా ఉండే జీవితాన్ని పొందగలవు.